సార్ ఒకసారి ఇటు చూడండి. ఓకే సార్. సార్ కొంచెం చెక్క కిందకు పెట్టండి, చెక్క కొంచెం కిందకి దించరా సార్. ఓకే సార్.
పేదవాడి ఆరోగ్య సమస్యలకు ప్రాధాన్యత ఇస్తూ కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి నూట యాభై రోజుల్లోనే దాదాపు అనేక రకాలుగా ఈరోజు పేద వర్గాలకు సంబంధించినటువంటి ఏదైనా ప్రమాదం జరిగినా లేకపోతే వైద్యం కోసం వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్లో చేయించుకుంటే వారికి ముఖ్యమంత్రి గారు ఎంతో పెద్ద మనసుతో అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆర్థిక సహాయం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా దాదాపు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఇరవై రెండు మందికి నలభై ఆరు లక్షల రూపాయలు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. గతంలో వైద్యం లేక అనేక రకాలుగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉండేవి. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోలేక, ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోలేనటువంటి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు కట్టుకోలేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు గత ప్రభుత్వంలో చూసాం. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రం ఎన్ని ఇబ్బందులున్నా కూడా పేదవాడి ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ కార్పొరేట్ హాస్పిటల్లో జరిగినటువంటి వైద్య సదుపాయాలకు కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే పేదవారు ఉంటారో వాళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా దాదాపు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నలభై ఆరు లక్షల రూపాయలు వితరణ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్కరి తరపున హృదయపూర్వకంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ తప్పకుండా ఆయనకు భగవంతుడు అన్ని విధాలకు కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.